Hello, welcome to SivaMadhu. నేను మధుమిత శివబాలాజీ. సో సండే వచ్చేసింది, ఒక సింపుల్ రెసిపీ తోటి వచ్చేసాను. So today we're going to make మా ఊరి కోడిగుడ్డట్టు. కోడిగుడ్డట్టు అంటే మా పెద్దమ్మ చేసే కోడిగుడ్డట్టు, which is omelette, but ఆ ఊరి స్టైల్లో ఎలా చేయాలని చెప్పేస్తాను. Let's get into the recipe.
2 medium size ఉల్లిపాయలు తీసుకున్నాను. 6 నాటు కోడిగుడ్లు తీసుకున్నాను.
ఇప్పుడు నేను ఈ ఆనియన్ని ఫైన్గా డైస్ చేసేసుకోబోతున్నా. సో మీరు చూసారంటే నేను నాటు కోడిగుడ్డు తీసుకున్నాను టు గెట్ that ఊరి టేస్ట్ ఎగ్జాక్ట్లీ. మీకు ఇక్కడ నాటు కోడిగుడ్లు దొరుకుతున్నాయంటే లక్కీ, గెట్ దెమ్. సేమ్ అదే టేస్ట్ వస్తుంది. టేస్ట్లో పెద్ద డిఫరెన్స్ ఉండదు ఎగ్స్లో, బట్ హెల్తీ. నాటు కోడిగుడ్లు చాలా హెల్దీ. ఇది మా పెద్దమ్మ చేసేవాళ్ళు అనమాట మా చిన్నప్పుడు. అండ్ ఈ omelette కోసం కజిన్స్లో, రిలేటివ్స్లో అందరూ ఏంటి పెద్దమ్మని ప్రతి హాలిడేస్కి వెళ్ళినప్పుడు ట్రబుల్ చేసేవాళ్ళం అనమాట. అండ్ లైన్లో నిల్చొని మరి నాకు నాకు అంటాం కదా, ఆ టైప్లో తినేవాళ్ళం. జస్ట్ స్నాక్స్ లాగా కూడా తినేసేయచ్చు. అండ్ not only that, పప్పుచారు, తర్వాత రసం, తర్వాత పప్పు, అండ్ స్పెషల్లీ పచ్చళ్ళు. మీరు ఏదైనా రోటి పచ్చడి చేసుకున్నారనుకోండి, టమాటో పచ్చడి, బీరకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, ఆవకాయ పచ్చడి, ఇట్లా ఏ పచ్చడి చేసుకున్నా ఆ పచ్చడితోటి నంచుకొని తినండి, అద్దరిపోతుంది. And you will thank me ఈ రెసిపీ మీకు ఇంట్రడ్యూస్ చేసినందుకు. పచ్చడికి సూపర్ కాంబినేషన్ అసలు. అయిపోయింది, చాలా సింపుల్ రెసిపీ అసలు. ఆనియన్స్ కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ ఆనియన్స్ని ఒక బౌల్లో వేసేసుకుందాం.
హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం.
So this is the speciality of ఈ కోడిగుడ్డు అట్టు. ఎందుకంటే మనం యూజువల్గా ఇలా బౌల్లో వేసేసి ఉప్పు కారం వేసేసి బీట్ చేసేసి వేసేస్తాం కదా, అట్లా కాకుండా ఆనియన్స్ని ఫైన్ చాప్ చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు కారం వేసాను కదా, దాన్ని ఉల్లిపాయల్లో నుంచి నీరు కొంచెం వదిలేస్తుంది కదా, అంతవరకు గట్టిగా అంటే కొంచెం ప్రెషర్ ఇస్తూ స్క్వీజ్ చేయాలన్నమాట. సో ఆ ఉన్న ఉప్పు పసుపు కారం వీటిల్లో స్పెషల్లీ ఉప్పు వల్ల కొంచెం సాఫ్ట్ అయ్యి కొద్దిగా ఆ చెమ్మ తెలుస్తుంది మనకి ఆనియన్స్లో. సో అప్పటి వరకు గట్టిగా స్క్వీజ్ చేయాలి. నేను అనుకోవడం, ఇలా ఉల్లిపాయల్లో ఉప్పు పసుపు వేసి ఎందుకు ఇలా చేత్తో పిసుకుతారు అని నా థాట్ ప్రాసెస్కి నాకేమనిపించిందంటే, అప్పట్లో స్పూన్లు అవి లేవు, అన్నం వండడానికి తెడ్డు ఉండేది, కూరలు వండడానికి కూడా వుడెన్ స్పాచులాస్ లాగా వాడేవాళ్ళు. సో ఈ ఉల్లిపాయలు ఆర్ ఇలా చిన్నవి బీట్ చేయడానికి ఎగ్ బీటర్స్ కానీ ఫోక్స్ కానీ స్పూన్స్ కానీ అవి లేవు కాబట్టి వాళ్ళు ఇలా నీట్గా ప్రతి ఆనియన్లోకి ఉప్పు కారాలు అవి కరెక్ట్గా పట్టాలి, ఆ ఈవెన్ మిక్స్ కోసం ఇలా చేత్తో స్క్వీజ్ చేసేవాళ్ళు అని నా ఒపీనియన్. కరెక్టా కాదా మీరు చెప్పండి. మా పెళ్ళైన కొత్తల్లో ఇలా ఒక బౌల్లో ఉల్లిపాయలన్నీ కట్ చేసి నేను ఇలా పిసుకుతూ అంటే ఇలా వెళ్ళాను. అప్పుడు శివ గారు చూసి ఏం చేస్తున్నావు అంటే omelette చేయబోతున్నాను అని చెప్పాను. అదేంటి చేత్తో పిసుకుతున్నావు అని ఒకలాగా మొహం పెట్టి చేత్తో పిసుకుతారా అని చెప్పి చెప్పారనమాట. సో అప్పటి నుంచి అది ఓ నేను ఏమన్నా తప్పు చేశానేమో, అలా చేత్తో పిసకూడదేమో అనేసి మానేశాను, చేయడం మానేశాను. దాని తర్వాత ఒకసారి చేసి ఫినిష్డ్ ప్రోడక్ట్ చేసి సర్వ్ చేసినప్పుడు తిని, ఏ ఈ omelette భలే ఉంది అని చెప్పారు. అప్పుడు చెప్పాను, దీని టెక్నిక్ అంతా ఆ ఆనియన్స్లో నుంచి ఆ చెమ్మని స్క్వీజ్ అవుట్ చేయడంలోనే ఉందండి, అందుకే వాటిని చేత్తో కలుపుతాము అని. అప్పటి నుంచి మళ్ళీ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో దాని హిస్టరీ ఇది. ఇప్పుడు చూసారంటే మీకు మనం ఇందులో ఆయిల్ కానీ ఏమీ వేయలేదు, మీకు చెమ్మ తెలుస్తుంది చూడండి ఆనియన్స్లో, which means మనకి ఆ ఉప్పు వల్ల ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయ్యాయి అండ్ కొద్దిగా నీరు కూడా వదిలిందనమాట. ఇప్పుడు ఇంకా ఏం లేదండి, ఎగ్స్ పగలు కొట్టి చెక్ చేసుకోండి. బట్ మనం 6 ఎగ్స్ తీసుకున్నాం కదా, లాస్ట్ టైం మీకు ఒకసారి చెప్పాను ఎగ్స్ ఎట్లా చెక్ చేసుకోవాలని, మళ్ళీ కూడా చెప్తాను. చెక్ చేసుకొని మంచి ఎగ్స్ వేసుకోండి, because 6 eggs మనం డైరెక్ట్గా బ్రేక్ చేసి ఇందులో వేసేటప్పుడు ఒక్క ఎగ్ పాడైపోయినా మిగిలినంత పడేయాల్సి వస్తుంది. So make sure eggs check చేసుకొని యూస్ చేసుకోండి. అండ్ స్పెషల్లీ సమ్మర్స్లో ఎగ్స్ చాలా తొందరగా పాడైపోతాయి. సో ఇప్పుడు ఎగ్స్ని చెక్ చేసి ఇందులో బీట్ చేసేసుకుందాం. ఇలా మొత్తం మునిగిపోతే చాలా ఫ్రెష్గా ఉన్నట్టు కోడిగుడ్లు. ఇట్లా కొంచెం వర్టికల్గా ఉంది కొద్దిగా అంటే అది కూడా లైక్ స్పాయిల్ అవ్వలేదు, మంచి కోడిగుడ్డే. బట్ ఎగ్స్ కొన్ని తేలుతాయి పైకి, అలా తేలి పైకి వచ్చి ఎక్కడుంది చూడండి, అది తేలుతుంది కదా, తేలుతుందంటే పాడైపోయినట్టు.
చూపించు ఉంది ఇప్పుడు.
మిగిలిన ఎగ్స్కి దీనికి డిఫరెన్స్ చూడండి. ఇది పడేద్దాం. సో చెక్ చేసుకున్నాం కాబట్టి పగలు కొట్టి బాగా పిసికిన ఉల్లిపాయల్లో వేసేసుకుందాం.
ఇవి చిన్న కోడిగుడ్లు, నాటు కోడిగుడ్లు చిన్నగా ఉంటాయి కాబట్టి అవి 6 ఎగ్స్ తీసుకున్నాను నేను. బాయిలర్ కోడిగుడ్లు తీసుకుంటున్నారంటే మాత్రం అవి కొంచెం పెద్దగా ఉంటాయి, 4 are 5 సరిపోతాయి. సో ఆనియన్స్ అండ్ ఎగ్స్ నీట్గా మిక్స్ అయిపోయేలాగా చూసుకోండి. అండ్ మీకు ఉల్లిపాయలు ఎగ్ మిక్స్ చేసిన తర్వాత ఇలా ఉండాలన్నమాట. ఎగ్స్ వేసాక ఆనియన్స్ ఎగ్ మిక్స్ అయిపోయి it should, ఇది చూడండి, ఒక ఈక్వల్గా ఆనియన్స్ అండ్ ఈక్వల్గా ఎగ్ మిక్స్ ఉన్నట్టు ఉండాలి. మరి ఎగ్స్ ఎక్కువ ఉండకూడదు, ఉట్టి ఆనియన్స్ ఎక్కువ ఉండకూడదు అనమాట. మీకు అంటే ఎగ్స్ క్వాంటిటీ కోసం చెప్తున్నా. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క ఉల్లిపాయ తీసుకున్నారనుకోండి, 2 ఎగ్స్ తీసుకోండి. నాటు కోడిగుడ్లు అయితే 3 ఎగ్స్ తీసుకోండి. కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. దీంట్లో మనకి ఉల్లిపాయలు ఎక్కువ ప్రిడామినెంట్గా తెలుస్తాయి అన్నమాట. అంతే, నీట్గా మిక్స్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇంకా కుకింగ్ ప్రాసెస్.
ఈ omelette కోసం ఇలా చిట్టిగా గుంటగా ఉండే కాస్ట్ ఐరన్ కడాయి పెట్టుకొని స్టవ్ అంటించుకొని 5 స్పూన్ల నూనె వేసుకుందాం.
నూనె కాగింది. మీరు చూసారంటే నేను కాస్ట్ ఐరన్ పాన్ తీసుకున్నాను. మన రెగ్యులర్ వంటల్లో ఇలాంటి రెసిపీస్కి కానీ, ఆర్ మీరు రెగ్యులర్గా చేసే ఫ్రైస్ ఉంటాయి కదా, అలాంటి రెసిపీస్కి పాన్ కాస్ట్ ఐరన్ వాడడం వల్ల మన తిండిలో ఉండే ఐరన్ క్వాంటిటీస్కి అది కూడా యాడ్ అయ్యి iron absorption to the body ఎక్కువ అవుతుంది అనమాట. సో మేక్ షూర్ మీ వంటల్లో, మీ కిచెన్లో కాస్ట్ ఐరన్ వెజల్స్ ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడైతే కాగిపోయింది కాబట్టి ఎగ్ హాఫ్ ఆఫ్ this వేస్తున్నాను, ఫుల్ వేయట్లేదు. మీరు ఇప్పుడు తీసుకున్న క్వాంటిటీకి 2 ఆమ్లెట్స్ వస్తాయి. అండ్ ఇంత చిట్టి ప్యాన్ తీసుకున్నారంటే క్యూట్గా లావుగా ఉంటాయి అనమాట. ఈ ఆమ్లెట్స్ పల్చగా ఉండవు, దిబ్బ రొట్టెల్లాగా ఉంటాయి. సో ఎగ్ పోసేసుకుందాం. అండ్ ఇమీడియట్ మూత పెట్టేసుకోవాలి, ఎందుకంటే అవి ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి పైన నుంచి కూడా హీట్ రీటైన్ అయ్యి స్టీమ్ అవ్వాలన్నమాట. omelette చూడ్డానికి కూడా ఒక డార్క్ బ్రౌన్ టోన్లో ఉంటుంది, మన రెగ్యులర్ ఆమ్లెట్స్ లాగా ఉండదు. అండ్ ఆయిల్ నేను చెప్పినట్టు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, because ఆ క్రిస్పీ క్రంచీ లేయర్ ఒకటి ఫామ్ అవుతుంది. అయ్యో చెప్తుంటేనే నోరు ఊరుతుంది, అంత బాగుంటుంది అనమాట. You will definitely enjoy. So డెఫినెట్గా ట్రై చేయండి, ఇమీడియట్గా ట్రై చేయండి, సింపుల్ రెసిపీయే కాబట్టి.
అండ్ మా పెద్దోడి రిజల్ట్స్ వచ్చాయా, మార్క్స్ ఎన్ని వచ్చాయా అని చాలా మంది అడిగారు. నేను యాక్చువల్గా షేర్ చేశాను, నిన్న పోస్ట్ చేశాను. CBSE 10th results వచ్చేసాయి. అండ్ మా వాడు ధన్విన్ 81% స్కోర్ చేశాడు, 8.5 CGPA. So we are happy. వాడు చూడగానే ఏం చేశాడు అది మీతో షేర్ చేసుకుంటా. I want to share those glimpses, but I ask, వాడిని అడుగుతా షేర్ చేయనారా అని, because I don't know, this is his personal emotion and personal feelings కాబట్టి I ask him and if he says yes, ఆ మూమెంట్స్ని మీతో కూడా షేర్ చేసుకుంటా. ఇప్పుడైతే ఈ ఎగ్ ఒక క్రిస్పీ లేయర్ కింద ఫామ్ అయిపోయి పైన లిక్విడ్ ఉంటుంది కదా, అది కూడా ఆల్మోస్ట్ డ్రై అయిపోవాలన్నమాట. అప్పుడు ఫ్లిప్ చేసుకొని ఇంకో సైడ్ కుక్ చేసుకోవాలి. So but already aroma start అయిపోయింది. ఆ ఊరి నాటు కోడి గుడ్డు అట్టు, అదొక మీరు చేసి తినేటప్పుడు మీకు అర్థమైపోతుంది, ఇది మనం రెగ్యులర్గా తినే ఆమ్లెట్స్ లాగా ఉండదు అసలు, చాలా యూనిక్గా ఉంటుంది. అండ్ మళ్ళీ మళ్ళీ అంటే ఒకసారి తినేసాక ఈ omelette కోసం మళ్ళీ అన్నం తినాలనిపిస్తుంది. అండ్ మా చిన్నప్పుడు I still remember, ఒక్కొక్కసారి ఈ ఆమ్లెట్నే అన్నంలో కలిపేసుకొని, మనకి ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్లు అవి తింటున్నారు కదా, అప్పుడు మేము అన్నంలో ఈ ఆమ్లెట్ని అలా ఎగ్ మొత్తం పిసికేసి కలిపేసుకొని తినేవాళ్ళం. అలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ లిక్విడ్ డ్రై అయిపోతుంది, పైనకి పొంగుతుంది. అంటే మీకు మెల్లగా చూపిస్తాను ఒక side colour. See the dark brown colour, అలా ఉండాలన్నమాట కలర్ దాన్ని. ఇప్పుడు ఫ్లిప్ చేస్తున్నా. అండ్ చూసారా కలర్ పొలా అద్దిరిపోలా అలా ఉంటుందన్నమాట. అండ్ అది ఒక క్రిస్పీనెస్ ఉంటుంది ఆమ్లెట్లో. అప్పర్ లేయర్ ఆయిల్లో కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది అన్నాను కదా, ఆ ఆయిల్లో ఫ్రై అయ్యి ఒక క్రిస్పీ క్రంచీగా ఉంటుంది. అండ్ మధ్యలో ఈ ఆనియన్స్ కొంచెం క్రంచీ క్రంచీగా తగులుతూ, I taste and let you know. పాపం చాలా ఊరిచ్చేస్తున్నట్టున్నా. అంతే, ఇటు సైడ్ ఫ్లిప్ చేసుకున్న తర్వాత కూడా కొద్దిసేపు ఆ డార్క్ బ్రౌన్ టోన్ రావాలన్నమాట. అండ్ కాస్ట్ ఐరన్తో నేను మీకు ఇంకొక ప్రికాషన్ కాషన్ చెప్పాలి ఏంటంటే, కాస్ట్ ఐరన్వి మామూలుగా ఇంత థిక్గా ఉంటాయి, బరువు కూడా ఉంటాయి. కాస్ట్ ఐరన్ ఆఫ్ చేశాక కూడా చాలాసేపు హీట్ రీటైన్ అవుతుంది. సో మీరు ఆఫ్ చేసేసి మనం ఆపేసాం కదా అని omelette అందులో వదిలేయద్దు, మాడిపోతుంది. సో ఆఫ్ చేసేసాక omelette అందులోంచి తీసి సపరేట్గా ప్లేట్లో సర్వ్ చేసేసుకోండి ఇమీడియట్. మనం ఆఫ్ చేసాం కదా అని స్టవ్ మీదే మనం వేరే మిగిలిన కూరలు అవన్నీ టేబుల్ మీద పెట్టుకునే దాకా దీని మీద వదిలేసామంటే మాడిపోద్ది, జాగ్రత్తగా తీసుకోండి. ఇప్పుడైతే మన omelette అయిపోయింది.
Look at that. Off చేసేసిన and let serve this. చూడండి ఇటు సైడ్ కూడా the colour. And దీన్ని ఇప్పుడు మీకు ఫస్ట్ థిక్నెస్ చూపిస్తా. చూడండి, the Motu omelette, the bun omelette అనుకోండి, whatever you want to call. దీన్ని ప్లేట్లోకి తీసేస్తున్నా. <laughs> రెడీయా? What is this Manu? నీ ఫేవరెట్ ఆమ్లెట్స్ కదా, బన్ ఆమ్లెట్స్. వీడు ఎప్పుడన్నా బ్రేక్ఫాస్ట్కి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏది తినాలనిపించకపోతే ఈ ఆమ్లెట్ చేయించుకొని తింటాడు అనమాట. నువ్వు పక్కన నిల్చోకురా. <laughs> రైట్, నువ్వు నార్మల్ నిల్చో.
This just has so much flavor.
ఎలా ఉందిరా మను?
బాగుంది.
బాగున్నా? పెద్దమ్మ గుర్తొచ్చారు. So yum. Onions crunch, omelette itself crunchy, ఉప్పు కారం పర్ఫెక్ట్గా బ్లెండ్ అయ్యి. ఏమను ఎలా ఉంది?
ఆ ఎగ్ ఫ్లేవర్ ఏమీ లేదు.
ఎగ్ స్మెల్ అస్సలు ఉండదు ఇందులో. ఏమన్నా
క్విక్ స్నాక్ కావాలంటే ఇది చేసుకోవచ్చు.
క్విక్ స్నాక్ ఇది చేసుకోవచ్చు. ఎవరు? <laughs> నువ్వు చేసుకోలేవా? Can you? Can you? లేదా నీకు నేర్పిస్తాలే, ఈ హాలిడేస్ లోపల నేర్పిస్తా, ఓకేనా? పిల్లలు, బ్యాచులర్స్, ఇప్పుడిప్పుడే వంట నేర్చుకుంటున్న వాళ్ళు ఎవరైనా ట్రై చేయొచ్చు. ఒక్కొక్కసారి చెప్పాను కదా, మీకు ఇంట్లో వంట చేసే ఓపిక లేదు, లేకపోతే వంట చేయడానికి టూ మెనీ థింగ్స్ లేవు అంటే జస్ట్ ఈ ఆమ్లెట్ వేసుకొని దీన్నే అన్నంలో కలిపేసుకొని తినండి, థరోగా ఎంజాయ్ చేస్తారు. జస్ట్ రేర్ ఇన్ కేస్ మీకు అలాంటి సిచ్యువేషన్ వస్తే చెప్తున్నా. అదర్వైజ్ స్నాక్గా పప్పులో నంచుకోవడానికి, పచ్చడిలో నంచుకోవడానికి, స్పెషల్లీ నాకు ఇప్పుడు ఆవకాయ పచ్చడితో అన్నం తినాలని ఉంది. <laughs> That's my childhood memory అనమాట. అట్లా అన్నిట్లోకి తినేయచ్చు. సో మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. Until our next video,
Bye.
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 మీరు ఆ టమాటో పచ్చడి చేస్తారు కదా, దాంతో బాగుంటుంది.
అవును, ఏ పచ్చడిలోకైనా బాగుంటుంది ఇది. నాన్నకు కూడా చాలా ఇష్టం. అమ్మమ్మ చేస్తారు కదా టమాటో నిల్వ పచ్చడి. రెండు చూపించినాం మన శివమధులో.
ఇది బ్రేక్ చేసి అన్నంలో వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
నీకు అలా ఇష్టం. నేను కూడా చిన్నప్పుడు అలా తినేదాన్ని రా, అన్నంలో దీన్నే కలుపుకొని తినేదాన్ని. రే, నేను మన వ్యూవర్స్కి నీ 10th class మనం మార్క్స్ చూసి అదంతా క్యాప్చర్ చేసా కదా, అది నీ పర్మిషన్ అడిగి పోస్ట్ చేస్తానని చెప్పాను. అంటే if you say yes I post, if you don't want I won't. So నువ్వు చెప్పు, whether shall I, is it okay to share or you don't want, is it too personal to?
Too personal కదా.
Too పర్సనలా? You don't want to share? చెప్పు.
Maybe some parts of it.
Some పార్ట్సా? అయితే ఎడిట్ చేసి నీకు చూపిస్తా. If you approve I share.
Okay.
ఓకేనా? సో ఎడిట్ చేసి, ఒరే ఉంచురా, <laughs> లాస్ట్ పీస్ తిని.
తినేసాను నేను, ఇప్పుడే తిన్నా.
It's okay, it's okay. తిను తిను తిను, ఇది తీసుకొని నేను లాస్ట్ ఇంకోటి ఉంది చేస్తా, నాన్నకి నాకు చేసుకుంటా.
Okay.
So main end of the day, end of this recipe, what I want to tell is, మీరు ఎంత స్కోర్ చేస్తున్నా it's okay, disappoint అవ్వద్దు, ఏదో లైఫ్ ఎండ్ అయిపోయినట్టు ఆలోచించద్దు. అరే ఇంకా మంచి మార్క్స్ వచ్చుంటే బాగుండు, ఇంకా బెటర్ పర్సంటేజ్ వస్తే బాగుండు. ఆబ్వియస్లీ మీరు ఎంత హార్డ్ వర్క్ చేశాడు, వీడు కూడా చాలా హార్డ్ వర్క్ చేశాడు. సో మీరు ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పులేదు. Specially CBSE logical thinking and వాళ్ళ లాజికల్గా అడిగిన క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ చేయడం, వాల్యుయేషన్ సిస్టమ్ ఒకటి, కరెక్షన్ సిస్టమ్ ఒకటి, ఇవన్నీ డిపెండ్ అయి ఉంటాయి కాబట్టి మీ మార్క్స్లో. సో it's okay, మీకు ఏ పర్సంటేజ్ వచ్చినా be happy. This is not end of the life. ఇక్కడ నుంచి you just started your life. ఇది first milestone of your career. ఇంకా బెటర్గా చేసుంటే బాగుండేది అని ఎవరికైనా పిల్లలకి అనిపిస్తే దాన్ని డ్రాస్టిక్గా అడ్వర్స్ థింకింగ్కి వెళ్ళొద్దు, నెగిటివ్ థింకింగ్ సైడ్ వెళ్ళొద్దు, బాధపడుతూ కూర్చొని లైఫ్ మొత్తం స్పాయిల్ చేసుకోవద్దు. సో పేరెంట్స్కి కూడా ఒక రిక్వెస్ట్ ఏంటంటే don't pressurise them. మనం చదివేటప్పుడు ఆర్ మనకంటే ముందు అసలు ఈ మెట్రికులేషన్స్ ఇవన్నీ చదివేటప్పుడు మెట్రికులేషన్ పాస్ అయ్యాడంటే పెద్ద గొప్ప, ఊరు మొత్తం చెప్పుకునేది. సో ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టంలో చాలా కాంపిటేటివ్ అయిపోయి ఎవరు ఎక్కువ స్కోర్ చేశారు, ఎవరు ఇంటెలిజెంట్ ఉన్నారు, అది one aspect. But current society is changing again. Who is more efficient in doing a work, who is logical, వాళ్ళు కొత్తగా ఏం చేయగలరు, ఎలా ఏదైనా ఒక పనిని అచీవ్ చేయగలరు, ఎలా కమ్యూనికేట్ చేయగలరు. There are lot of things. మనం ఉట్టి ఎడ్యుకేషన్ ఒక్కటే కాకుండా లైఫ్లో కావాల్సిన చాలా ఆస్పెక్ట్స్ ఉన్నాయి. సో ఫ్రమ్ now 10th నుంచి I told Dhanvin also, from now సొసైటీని చూడండి, సొసైటీతో కమ్యూనికేట్ చేయడం, సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయడం నేర్చుకోండి. ధన్విన్కి మేము కొంచెం ట్రైన్ చేసాము, హాస్టల్కి వెళ్తున్నాడు. <laughs> ఈవెన్ then ఇంకా చాలా నేర్చుకోవాలి, ఇండిపెండెంట్గా నేర్చుకోవాలి. అంటే ఎప్పుడు నేను వదిలి ఉండలేదు, వాడు వదిలి ఉండలేదు. So first time 11th and 12th hostel వెళ్ళబోతున్నాడు. How do you feel? You prepare? <laughs> So as of now మేమందరం మాట్లాడుకొని కూర్చుని, శివ గారు పిల్లలు అందరు కూర్చుని మాట్లాడుకొని, వీడిని అడిగితే కూడా ఎరా నువ్వు ప్రిపేర్డా అన్న హాస్టల్కి వెళ్తే ఓకేనా? సో అందరూ ఇలా తలలు ఊపుతున్నా ఓకే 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 అని. నిజంగా వీడు హాస్టల్లో వెళ్ళినప్పుడు ఎలా ఉంది అవి ఓకే అనేది ఇంకా తెలియదు. అంటే will be able to fine అనుకుంటా, because లైఫ్లో వాళ్ళు they have to be independent, వాళ్ళు అచీవ్ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడప్పుడు అనిపిస్తుంది వాళ్ళు లేకపోతే మనం లేము అన్నంత ప్రేమగా పెంచుకుంటాం. బట్ పెంచడం దేనికోసం పెంచుతాం? నువ్వు ఇండిపెండెంట్గా నీ లైఫ్ని క్రియేట్ చేసుకోరా, నువ్వు గ్రో చేసుకోరా, నువ్వు ఇండిపెండెంట్ అవరా, నువ్వు సపరేట్గా పెరుగురా, నువ్వు అచీవ్ చేయరా, ఇలా చెప్తూ పెంచుతాం. సో ఈ heart bond continue life time ఇలాగే ఉంటుంది. But the growth should be వాళ్ళ ఇండిపెండెంట్ గ్రోత్ ఉండాలి. యాజ్ పేరెంట్స్ ఎప్పుడు సపోర్ట్ చేస్తాం, వాళ్ళ వెనకాల మేము ఉంటాం. మీరందరు కూడా అంతే, ఎప్పుడు సపోర్ట్ చేస్తారు. మనం పిల్లర్స్ ఆఫ్ స్ట్రెంగ్త్ అంతే. బట్ వాళ్ళకి వాళ్ళ ఓన్ ఇండివిజువల్గా కేపబిలిటీ క్యాలిబర్ బిల్డ్ చేసుకోవడం is more important. మీరందరూ కూడా వీడిని బ్లెస్ చేయండి అండ్ వీడిని కూడా బ్లెస్ చేయండి. మీ పిల్లలందరూ కూడా హ్యాపీగా ఉండాలి, వాళ్ళు కూడా మంచి అచీవర్స్ అవ్వాలి. మన అందరికీ, మన ఇండియన్ నేషన్కి భావి పౌరులు వీరు. సో భావి తరాలందరూ నేషన్ పేట్రియాటిజంతో, దేశభక్తితో ఒక మంచి సిటిజన్స్గా మౌల్డ్ అయ్యి మనందరికీ గర్వకారణంగా ఉండాలని కోరుకుంటున్నాను. So all the best to all the kids. మీ అందరి పిల్లలకి మా blessings and all the best to all of them for the bright future. Until my next video, bye.
Bye.